ఒంగోలు కొత్తపట్నం.బస్టాండ్ సెంటర్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క సీట్లు సంపాదించుకొని ప్రతిపక్షంగా నిలబడిన సందర్భంగా పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ జనసేన పార్టీ కొత్తపట్నం.బస్టాండ్ సెంటర్ ఆధ్వర్యంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు కార్పొరేటర్ మలగా రమేష్ ముఖ్య అతిథిగా ఈదురుపల్లి రజనీకాంత్ ఆధ్వర్యంలో అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జనసేన సైనికులు, వీర మహిళలు పాల్గొని పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నో అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లె దరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లె దరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా.
వేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో తన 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 దద్దరిల్లెద కరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో తన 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 దద్దరిల్లెద కరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి కోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుల పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో తన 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 దద్దరిల్లెన తరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో తన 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 దద్దరిల్లెన తరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం వసం నిలింతమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె యోగాలతో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల అనంతరం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సునామీ ఏర్పరిచింది. తద్వారా వైసీపీ ప్రభుత్వం ఇవాళ సముద్రంలో కలిపేసిన పరిస్థితి ఏర్పడింది. ఇందులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి గెలిపించినందుకు ప్రతి ఒక్క ఓటర్కి నా హృదయ ధన్యవాదాలు. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులోని కొత్తపట్నం బస్టాండ్లో ఈదుపల్లి రజనీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గెలిచిన సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు గతంతో వైసీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈరోజు నూట యాభై ఒక్క సీటు వచ్చినా కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి గెలిచిందంటే కారణం అతను చేసిన అవినీతి అయినా అక్రమాలు అయితేనేమి నిరసన నిలిచిన ఈరోజు ఒంగోలులో నమ్మకం ఉంచి ఒంగోలు ప్రజలైతేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గెలిపించిన ఎన్డీఏ కూటమి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. రేపు రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఎన్డీఏ కూటమి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తానని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సామాజిక వర్గాలు అందరికీ కూడా న్యాయం చేసేందుకు పనిచేస్తుంది. మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించిన ఓటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కొత్తపట్నం బస్టాండ్లో ఏర్పాటు చేసిన ఉద్యమ రజనీ గారికి, అదేవిధంగా వారి బంధుమిత్రులకు అయితేనేమి, జనసేన కార్యకర్తల నాయకులకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదేవిధంగా ప్రతి ఒక్కరు ఒంగోలులో జనసేన బలోపేతం చేయడానికి కృషి చేసి ఒంగోలులో జనసేన అభివృద్ధి చేసి పార్టీని అదేవిధంగా ఒంగోలు ప్రజలకు న్యాయం చేసేందుకు పనిచేయాలని కోరుకుంటున్నాను.
మెజార్టీతో ఎన్డీఏ కూటమి ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో రావడం జరిగింది. ఆ కూటమిని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చిన ఈ నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. తాను తగ్గి ప్రజలు గెలవాలనే నిశ్చయం, కృత నిశ్చయంతో ఈ రోజు ఇంతటి అఖండ విజయానికి నాంది వేశారని సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారే పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. అలాంటి నాయకుడి ఆధ్వర్యంలో పనిచేయటం మా అందరి అదృష్టంగా నిత్యం ప్రజల కోసం పాటుపడే నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అది ప్రజలు కూడా గమనించి ఈరోజు ఆయన్ని ఆయన ఇరవై ఒక్క స్థానాల్లో అలానే రెండు లోక్సభ స్థానాల్లో అఖండ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు దాన్ని పురస్కరించుకొని రజనీ అన్న ఆధ్వర్యంలో ఒంగోలులోని కొత్తపట్నం బస్టాండ్లో ఇంత మంచి కార్యక్రమం జనసేన నాయకులు కార్యకర్తల సమక్షంలో ఏర్పాటు చేయడం మంచిది, చాలా మంచి పరిణామం. ఇలా ఇలానే రానున్న రోజుల్లో కూడా ఇప్పటి వరకు జనసేన పార్టీ తరఫున మేము చాలా ప్రజా సమస్యల మీద ఒంగోలులో పోరాడాము. ఇలానే ఈ ఉమ్మడి కూటమిలో సభ్యులు భాగస్వామ్య పక్షాల్లో అయిన మేము మా మా వద్దకు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కారం చేసి ఖచ్చితంగా ఇప్పుడు దాకైతే ఎట్లానే ప్రజా సమస్యలు పోరాడాము. ఇప్పుడు మాకంటూ మేము భాగస్వామ్య పక్షులం, ఖచ్చితంగా ఆ ప్రజా సమస్యలు తీర్చడానికి మా వంతు కృషి చేస్తామని ఒంగోలు నియోజకవర్గం రియాజ్ గారి నాయకత్వంలో అలానే ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయడానికి పాటుపడతామని, అలానే ఈ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గెలుపును గ్రామ గ్రామాన సంబరాలుగా జరుపుకోవటమే కాదు, ఆయన లక్ష్యమైన పార్టీ విస్తరణ మీద కూడా అందరూ దృష్టి పెట్టి జన సైనికులు ఆయన భావజాలాన్ని గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన విస్తరింపజేయాలని, అలానే జన గ్రామ గ్రామాన జనసేన జెండా ఎగరవేయడానికి మనం ఇప్పటి నుంచే ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
జరిగిన ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి విజయం సాధించింది. దీనికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎంతో కృషి చేసి ఆయన ఆయన తగ్గించుకొని కొన్ని సీట్లు తీసుకున్నప్పటికీ కూడా కేంద్రాన్ని, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీని రెండింటినీ కలిపి ఈ రోజు ఇంత విజయానికి కారణం అయ్యారు. ఆయన కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుపడాలి, ఇప్పుడున్న రాక్షస పాలన అంతమవ్వాలి అన్న ధ్యేయంతోనే ఇదంతా చేశారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉంటారని, ప్రభుత్వంలో ప్రతి ఒక్క దానిలో పవన్ కళ్యాణ్ గారి ప్రతి అడుగు ఉండిద్దని ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. ఇరవై ఒక్క సీట్లు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్ తోటి ఎవడైతే నోరు జారి ఒక్క సీటు కూడా గెలవలేదు పవన్ కళ్యాణ్ అన్నారో అలాంటిది చరిత్రని సృష్టించిన పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి ఆధ్వర్యంలో మేము నడవడం చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఇప్పటి వరకు లేని విధంగా రేపు రాబోయే ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఖచ్చితంగా ఉండబోతుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ దానికి ప్రజలకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే జనసేన పార్టీ విస్తరణకి మా వంతు హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము. రాబోయే ఐదేళ్లలో ప్రతి నియోజ ప్రతి డివిజన్ లో కూడా జనసేన పార్టీని బలోపేతం చేసి, అలాగే మా కొత్తపట్నం బస్టాండ్ లో జనసేన పార్టీ అడ్డాగా మార్చి ప్రతి ఒక్కళ్ళం జనసేన పార్టీని డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
విజయానికి కీలక పాత్ర పోషించిన మా పవన్ కళ్యాణ్, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి శుభాకాంక్షలు తెలియడానికి ఈ ప్రోగ్రాం పెట్టామండి. ఈ కార్యక్రమానికి సహకరించిన మా రమేష్ గారు గారికి కానీ, మా కళ్యాణ్ గారు, మా ప్రమీల, అందరూ జన సైనికులందరికీ నా అభినందనలు. ఈ జనసేన పెట్టింది ప్రజల సేవ కోసం. ప్రజల సేవ కోసం పుట్టిన జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏ డెసిషన్ తీసుకున్నా జన సైనికులు అందరూ అండగా ఉంటారని తెలియజేయడానికి జన సైనికులు అందరూ కృషితో ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ భువనచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చి.